హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. 2 రోజుల్లో ఉగాది పండగ వచ్చేస్తుంది. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. పండుగకు మనము రొటీన్గా నిమ్మకాయ లేదా చింతపండు పులిహోర చేసుకుంటాము. అలా కాకుండా స్పెషల్గా మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక కప్పు రైస్ని అన్నం వండుకునేటప్పుడు అందులో రుచికి తగినంత సాల్టు, కొద్దిగా ఆయిలు, ఒక స్పూన్ పసుపు వేసుకొని పొడి పొడిగా వచ్చేటట్లు రైస్ వండి పెట్టుకోవాలి. దీన్ని చల్లారనివ్వాలి. మామిడికాయను తీసుకొని సగం మామిడికాయను తురుము పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, 10 దాకా మిరియాలు వేసుకొని వేయించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో 3 ఎండుమిరపకాయలని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో 4 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం తురుము కూడా వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ వీటిని మళ్ళీ ఒకసారి వేపుకోవాలి. ఇందులోనే కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ రైస్లో కొద్దిగా వేసుకున్నాం కదా, మళ్ళీ ఈ పోపుకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుమును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇది పచ్చి అంతా పోయేంత వరకు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇందులో మనము అల్లం తురుము, మిరియాలు, ఇంగువ వేసుకున్నాం కదా, పులిహోరకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవి వేపుకున్న తర్వాత మనం వండి పెట్టుకున్న రైస్ని ఇందులో పోసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మామిడికాయ తురుమంతా రైస్కి పట్టేటట్లు ఒక 2 నిమిషాల సేపు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని అన్నం అంతా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ మామిడికాయ పులిహోర చాలా రుచిగా ఉంటుంది. మీకు కూడా ఈ పులిహోర ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడు కలుపుకోవడం అయిపోయింది కదండి. మనకి మామిడికాయ పులిహోర టేస్టీ టేస్టీగా వేడివేడిగా రెడీ అయిపోయింది. ఇందులో చివరగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి మామిడికాయ పులిహోర ఎంతో రుచికరంగా రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకుందాము.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.